హాయ్, హలో, నమస్తే, welcome back to Keerthi muchatlu. ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, మర్చిపోకండి. ఏంటి ఇలా చెప్తున్నారు అనుకుంటున్నారా? ఇంకా కొన్ని కొన్నిసార్లు రిపీట్ చేసిన వర్డ్స్ మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయాలి అని అంటే ఇట్లానే ఉంటుంది. ఇంకా రెస్పాండ్ కానప్పుడు ఏం చేయాలి చెప్పండి? ఇక వాటి మీద నిష్ఠూరం అనేది వస్తుంది అనమాట. సో అట్లా ఇక్కడ నేను ఇంకొక కొత్త కర్రీ నేర్చుకున్నా. కొత్తది అంటే కొత్త కర్రీ అందరికీ ఏం కాదు, నాకు కొత్త కర్రీ. మేము రెగ్యులర్గా వెజిటేబుల్స్, ఆకుకూరలు, మటన్, చికెన్, ఫిష్ ఇవి తప్ప ఇంకేం వండుకునే వాళ్ళం కాదు. ఫస్ట్ టైం అయితే పన్నీర్ ట్రై చేస్తున్నా. ఫస్ట్ కాజు, ఆనియన్, టమాటో లైట్గా ఇట్లా ఫ్రై చేసుకొని మిక్సీకి వేసుకున్నా. సింపుల్ అండి, అసలు ఎక్స్ట్రా ఏం వర్క్ అయితే లేదు, కష్టపడాల్సిన పని లేదు. సింపుల్గా అయిపోయింది ఇదైతే, అందరు ఈజీగా చేసుకోవచ్చు. చెప్పిన కదా, ఆనియన్, టమాటో, కాజు ఫ్రై చేసుకొని మిక్సీ చేసుకోవాలి, పేస్ట్ పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ పన్నీర్ని చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఇట్లా కొంచెం ఉప్పు, కారం, ఆయిల్ వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలంట. జస్ట్ ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కాకపోతే ఇక్కడ ఏం జరిగిందంటే, మా వారు తెచ్చిన పన్నీరు ఫస్ట్ టైం కదా, తనకు ఎట్లా చెక్ చేసుకొని తేవాలో తెలియలేదు. అది ఇంటికి వచ్చేసరికి అది కొంచెం ఇట్లా స్మాష్ లాగా అయిపోయింది, పీసెస్ ఇట్లా గట్టిగా లేకుండా. అందుకే మాకు కర్రీ అనేది లాస్ట్కి ఇట్లా వచ్చింది, అక్కడక్కడ పీసెస్ ఉండి అక్కడక్కడ అది కరిగిపోయి. తర్వాత మనం కొంచెం ఆయిల్ వేసుకొని తాలింపు, మనం అన్ని కూరల్లోకి తాలింపు ఎట్లా వేసుకుంటామో అట్లా తాలింపు వేసుకొని ఆ పేస్ట్ వేసుకొని కొద్దిసేపు ఉడకబెట్టుకోవాలన్నమాట. కొంచెం దాంట్లో ఆయిల్ బయటకు వచ్చేంత వరకు మనకు ఆ పేస్ట్ ఉడికిపోతే సరిపోతుంది. అది ఉడికిపోగానే మనం పన్నీర్ యాడ్ చేసుకుంటే అసలు నిజంగా ఇది ఇంత టేస్ట్ ఉంటుందని మాకైతే తెలియదండి. అంటే ఎప్పుడు తినలేదు, ఫస్ట్ టైం చేశాను నేను ఇంట్లో పన్నీర్ కర్రీ. రెగ్యులర్గా చేసే వెజిటేబుల్స్ కాకుండా ఒక్కసారి ఇట్లా పన్నీర్ తినని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇది ట్రై చేయండి.